పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులకు సమాంతరంగా ఎడమ ప్రధాన కాల్వ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కొండల మధ్య కీలకమైన టన్నెల్ పనులు జోరందుకోగా శాడిల్ డ్యాం పనులు సైతం పట్టాలెక్కాయి. వచ్చే ఏడాదికి ఉత్తరాంధ్రకు గోదావరి జలాలు సరఫరా చేయడమే లక్ష్యంగా మొత్తం ఎనిమిది ప్యాకేజీల్లో పోలవరం ఎడమ ప్రధాన కాల్వ నిర్మాణ పనులు సాగుతున్నాయి.
రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న కూటమి ప్రభుత్వం దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఎడమ ప్రధాన కాలువ పనులను కూడా పరుగులు పెట్టిస్తోంది. గోదావరి జీరో పాయింట్ దేవీపట్నం మండలం గొందూరు నుంచి నేలకోట వరకు ఐదు కిలోమీటర్ల మేర కాలువ అనుసంధాన పనులు శరవేగంగా సాగుతున్నాయి. సీతానగరం, దేవీపట్నం సరిహద్దు ప్రాంతాల్లోని రెండు కొండల మధ్య కేఎల్ శాడిల్ జలాశయం ఏర్పాటు చేయాల్సి ఉంది. దీనికి మెట్ట ప్రాంతానికి నీరందించే పుష్కర ఎత్తిపోతల పైపులైన్లు అడ్డుగా ఉన్నాయి. వాటిని ఏం చేయాలనే విషయంలో సుదీర్ఘకాలంగా నెలకొన్న సందిగ్ధానికి కూటమి ప్రభుత్వం తెరదించింది. పుష్కర ఆయకట్టుకు పురుషోత్తపట్నం ఎత్తిపోతల ద్వారా నీరందించేలా ప్రత్యామ్నాయ ప్రణాళిక వేసింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పద్దెనిమిది మండలాలు, విశాఖ జిల్లాలోని లక్షన్నర ఎకరాల ఆయకట్టు పరిధిలో వచ్చే సీజన్లో సాగుకు ఇబ్బంది లేకుండా పురుషోత్తపట్నం ఎత్తిపోతల నుంచే నీరు పంపిణీ చేయనున్నారు. ఇందుకోసం అచ్చయ్యపాలెం వద్ద రెగ్యులేటర్ నుంచి పుష్కరకు నీరు మళ్లిస్తారు. ఈ ప్రణాళికల వల్ల శాడిల్ జలాశయానికి అడ్డంకులు తొలగిపోయాయి. అర టీఎంసీ నీటి నిల్వ సామర్థ్యంతో నిర్మించే శాడిల్ డ్యాం కోసం పంతొమ్మిది మీటర్ల ఎత్తులో గట్టు సిద్ధమవుతోంది. రెండు వేల రెండు వందల నాలుగు మీటర్ల పొడవైన గట్టులో సుమారు పదిహేను వందల మీటర్లు పూర్తయింది. రివిట్మెంట్ పనులు కూడా పూర్తి చేశారు. మిగతా గట్టు పనులు వచ్చే ఏడాదిలోగా పూర్తి చేయనున్నారు.
పోలవరం ప్రాజెక్టుకి లెఫ్ట్ కనెక్టివిటీ అయినా ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ లెఫ్ట్ కనెక్టివిటీ చివరి భాగంలో లెఫ్ట్ కెనాల్ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనం నిల్చున్న ప్రాంతంలో పుష్కర పైప్ లైన్లు ఇంతకుముందు ఈ ప్రాంతంలో నుంచి వెళ్ళేవి. సో ఇక్కడ వర్క్ చేయలేకపోయాము. రీసెంట్గా ఈఎన్సీ గారు, సెక్రటరీ గారు, మినిస్టర్ గారు కలిసి ఈ పుష్కర పైప్ లైన్స్ తీసేటటువంటి డెసిషన్ తీసుకున్నారు. లాంగ్ పెండింగ్ డెసిషన్ అది పూర్తి చేయడానికి అనువుగా అనువైనటువంటి డైరెక్షన్ మనకు దొరికింది. ఈ భాగంలో మూడు వందల మీటర్ల భాగంలో మనం డ్యామ్, ఈ కేఎల్ డ్యామ్ కడితే ఇది కంప్లీట్ అవుతుంది. అది ఈ పుష్కర పైపులు వేయడం వల్ల ఏంటంటే నెక్స్ట్ ఖరీఫ్ సీజన్లో నీళ్లు ఎలాగ ఇస్తామనే ఆలోచన కూడా వచ్చింది తీసే ముందు. సో దానికి పురుషోత్తపట్నంలో ఉన్నటువంటి వాటర్ని తీసుకొని లెఫ్ట్ మెయిన్ కెనాల్లో కలుపుకొని ఇద్దామనేటువంటి ఆలోచన. సో క్రాప్కి నష్టం లేకుండా జరగడానికి కూడా డెసిషన్ తీసుకున్నారు.
అలాగే కేఎల్ శాడిల్ డ్యాంకు ఎగువన కొండను తొలచి టన్నెల్ నిర్మాణం చేస్తున్నారు. తొమ్మిది వందల పద్నాలుగు మీటర్ల పొడవైన టన్నెల్ నుంచే నీరు శాడిల్ జలాశయానికి చేరుతుంది. ఈ సొరంగం ద్వారా గరిష్టంగా ఇరవై వేల క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుంది. టన్నెల్ పనులు నలభై శాతం పైగా పూర్తయ్యాయి. మిగతావి రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పూర్తి చేసి ఉత్తరాంధ్రకు సాగునీరు సరఫరా చేయనున్నారు.
తూర్పుగోదావరి జిల్లాలో మనం లెఫ్ట్ కనెక్టివిటీ భాగంలో ప్యాకేజెస్ రెండు ప్యాకేజెస్ ఉన్నాయి, ఏది ఇరిగేషన్ సంబంధించి. తర్వాత లెఫ్ట్ కెనాల్ స్టార్ట్ చేస్తే మొత్తం ఎయిట్ ప్యాకేజెస్ ఉన్నాయి వైజాగ్ వరకు. కొన్ని ప్యాకేజ్లో కొద్దిగా క్వాంటిటీ క్వాంటమా వర్క్ ఎక్కువ ఉంది, కొన్నిట్లో తక్కువ ఉంది. బట్ అన్నిట్లోనూ ఆల్ ప్యాకేజ్లో వర్క్ జరుగుతున్నాయి. సో ఎటువంటి పరిస్థితుల్లోనూ జూన్ జూలైలో కంప్లీట్ చేయకపోతే వాళ్ళని మళ్ళీ బ్లాక్ లిస్ట్లో పెడతామని కూడా హెచ్చరించడం జరిగింది. అధికారులను కూడాను టైంకి అన్ని పనులు చేసుకుంటూ వాళ్ళకి ఏజెన్సీకి ఇవ్వాల్సిన డిజైన్స్ అవన్నీ ఇవ్వాలని కూడా సూచించారు. సో ఈ విధంగా ప్రభుత్వం సిన్సియర్గా ఉంది చేయడానికి ఏజెన్సీస్ కూడాను ఉన్నారు.
సుమారు రెండు వందల ఐదు కిలోమీటర్ల పొడవైన పోలవరం ఎడమ ప్రధాన కాల్వకు ఉమ్మడి తూర్పు, విశాఖ జిల్లాల పరిధిలోని పెండింగ్ పనులను ఎనిమిది ప్యాకేజీలుగా విభజించి నిర్వహిస్తున్నారు.
గోదావరి సుజల జలాలు ఉత్తరాంధ్రలోని ఆయకట్టుకు పంపిణీ చేయటమే లక్ష్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సీతానగరం, దేవీపట్నం మండలాల్లోని కొండల మధ్య టన్నెలు, అలాగే రెండు కొండల మధ్య శాడిల్ డ్యామ్ నిర్మాణ పనులు జలవనరుల శాఖగా వేగంగా నిర్వహిస్తోంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.